Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా మచిలీపట్నం నుంచి బ్రదర్ జీ నాని గారు అయితే మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో 5 మంచి క్వాలిటీ పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. సో ఈ 5 పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే మీరు వీటిని వన్ బై వన్ ఇక్కడ వీడియోలలో అలాగే ఫోటోలలో క్లియర్గా చూసుకోవచ్చండి. 5 కూడా చాలా మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి కోడి పుంజులుగా చెప్పడం జరిగింది. ఈ 5 పుంజుల యొక్క సుమారు ఎత్తులు వచ్చేసరికి 22 నుంచి 24 మధ్యలో వీటి యొక్క ఎత్తులు అనేవి ఉంటాయండి. బరువులు వచ్చేసరికి 3 కేజీల నుంచి 4 కేజీల మధ్యలో వీటి యొక్క బరువులు అనేవి ఉంటాయని చెప్పడం జరిగింది. అలాగే వయసులు వచ్చేసరికి 12 నెలల నుంచి 13 నెలల మధ్యలో వీటి యొక్క వయసులు అనేవి ఉంటాయని చెప్పడం జరిగింది అన్నమాట. అలాగే వీటి యొక్క ధరలు చూసుకున్నట్లయితే కాస్ట్లు వచ్చేసరికి క్వాలిటీని బట్టి 3600 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనమాట. 3600 రూపాయల నుంచి 6600 రూపాయల మధ్యలో క్వాలిటీని బట్టి వీటి యొక్క ధరలు అనేవి ఉంటాయని చెప్పడం జరిగింది. 3600 రూపాయల నుంచి క్వాలిటీని బట్టి వీటి యొక్క ధరలు అయితే 6600 రూపాయల మధ్యలో క్వాలిటీని బట్టి వీటి యొక్క ధరలు అయితే ఉంటాయని చెప్పడం జరిగింది. టోటల్గా 5 పుంజులు అనమాట. 5 పుంజుల యొక్క ఫోటోలని వీడియోలని మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చండి. సో ఈ 5 పుంజులు ఎవరికైనా నచ్చినా కావలసిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నంబర్ అనేది నేను టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుందండి. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకుని రేటు మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా మచిలీపట్నం అండి. జీ నాని గారు అనమాట పేరు వచ్చేసరికి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి అయితే కొంత దూరం వరకు ట్రాన్స్పోర్టేషన్ అయితే చేస్తానని చెప్పడం జరిగింది. సో ఈ 5 పుంజులు ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి.